Praise the Lord. Welcome to Missionary Stories. ఈ వీడియోలో యాత్రికుని ప్రయాణ గ్రంథకర్త అయిన జాన్ బెన్యన్ గారి గురించి తెలుసుకుందాం. జాన్ బెన్యన్ 1628వ సంవత్సరం నవంబర్ నెలలో ఇంగ్లాండ్లోని ఎల్ఫోర్ట్లోని బెడ్ఫోర్డ్ నందు జాన్ బెన్యన్ గారు జన్మించున్నారు. ఒక పేద కుటుంబంలో వీరు జన్మించడం జరిగింది. తండ్రి థామస్ జాన్, ఇతను కుమ్మరి పని చేసేవాడు. బెన్యన్ చిన్నప్పటి నుండి దుర్వ్యసనాలకు లోనైన వ్యక్తి. అందుచేత ఎక్కువగా చదువుకోలేదు. ఆయన చదవటము రాయటము కొద్దిగా నేర్చుకున్నాడు. 1644లో అనగా 16 సంవత్సరాల వయసులో తల్లి మరణించింది. తల్లి మరణించిన ఒక నెలలోనే సహోదరి మార్గరెట్ కూడా చనిపోయింది. 1646లో తండ్రి థామస్ మరలా వివాహం చేసుకున్నటచే బెన్యన్కి ఆదరణ లేక బాధపడుతూ దేవుని దూషించటం మొదలుపెట్టాడు. ఈ స్థితిలో సైన్యంలో చేరి ఉన్నాడు. 2 సంవత్సరములు సైనికునిగా పనిచేసి ఉన్నాడు. సైన్యం నుండి బయటికి వచ్చి తన తండ్రి వృత్తిని కొనసాగించి ఉన్నాడు. ఆ సమయంలో మేరీ అనే దైవభక్తి గల స్త్రీతో వివాహం జరిగింది. ఆమెతో కలిసి చర్చికి వెళ్ళినాడు బెన్యన్. అలా వెళ్తూ ఉన్న జాన్ బెన్యన్కు 1653వ సంవత్సరంలో 20వ ఏట సెయింట్ జాన్ చర్చిలో గిఫోర్డ్ ఫాదర్ గారి చేత రక్షణ గురించి తెలుసుకొని మారు మనసు పొందాను. బెన్యన్కి అందురాలైన కుమార్తె జన్మించింది. కొద్ది కాలానికి భార్య మేరీ మరణించి ద్వారా ఆయన ఎంతో నిరుత్సాహానికి గురై ఆయన కృంగుదలకు లోనవటం జరిగింది. అయినప్పటికీ దేవుని విడిచిపెట్టకుండా దేవుని ప్రకటించే వ్యక్తిగా ఉన్నాడు. ఆ దినాల్లో అభిషేకించబడిన వారే ప్రసంగించేవారు. బెన్యన్ అభిషేకం పొందకపోయినా వాక్యం ప్రకటించుండేవాడు. అనేకులు ఆయన వాక్యం వినుటకు వచ్చేవారు. అలా జరుగుతున్న సమయంలో ఒక దినాన ఆయనను బంధించి జైల్లో వేశారు. నీవెన్నటికీ ప్రసంగించనంటేనే తప్ప విడుదల చేయమని చెప్పి ఉన్నారు. అందుకు జాన్ ఒప్పుకోలేదు. 12 సంవత్సరాలు పాటు జైల్లోనే ఉంటూ ఖైదీలకు వాక్యం ప్రకటించి ప్రపంచ ప్రఖ్యాతి చెందిన యాత్రికుని ప్రయాణం అనే పుస్తకాన్ని 1678వ సంవత్సరంలో మొదటి భాగం, 1684వ సంవత్సరం రెండవ భాగాన్ని ప్రచురించాడు.
ప్రస్తుతం ఈ పుస్తకం ప్రపంచంలోనే 150 భాషల్లో ప్రచురించబడి ఉన్నది. క్షయమై ఈ లోకం నుండి అక్షయ లోకానికి ప్రయాణం చేయుట గురించి తెలియజేశాను. తన 43వ ఏట అనగా 1671లో జైలు నుండి విడుదలైన తర్వాత 1680లో పరిశుద్ధ పోరాటం అనే పుస్తకాన్ని వ్రాసి ఉన్నాడు. కొంతకాలం బాప్తిస్ట్ సంఘమునకు బెడ్ఫోర్ట్ అనే స్థలంలో ఫాదర్గా పనిచేసి అనేక ఆత్మలను రక్షణలోకి నడిపించున్నాడు జాన్ బెన్యన్. 1688వ సంవత్సరంలో ఆయన అప్పటి వరకు కూడా 16 పుస్తకాలను రచించి ఉన్నాడు. చివరగా ఈ లోక ప్రయాణం ముగించుకున్నాడు. 1688 ఆగస్టు 31న ప్రభువు చెంతకు చేరి ధన్యజీవిగా ఆయన జాన్ బెన్యన్ గారు ఉన్నారు. మరి ప్రభు కోసం ఎంతగానో జాన్ బెన్యన్ పోరాడి జైల్లో వేసినప్పటికీ దేవుని సువార్తను ఆపకుండా ఖైదీలకు ప్రకటిస్తూ దేవుని కొరకై ఆశ తృష్ణ కలిగి ఆయన అనేకులకు ఆ వాక్యాన్ని ప్రకటించాలనే ఆశ చేత అనేక పుస్తకాలు రచించి ఉన్నాడు. 16 పుస్తకాలను రచించి ఉన్నాడు. మరి చాలా ప్రఖ్యాతి చెందిన పుస్తకము, మంచి పేరు తెచ్చుకున్న పుస్తకం యాత్రికుని ప్రయాణం. మరి ఆ పుస్తకాన్ని మీరు చదవకుంటే చదవండి, ప్రభు దీవెనలు పొందుకోండి. జాన్ బెన్యన్ గారు ప్రభు పరిచర్యలో గొప్పగా కొనసాగించబడిన వ్యక్తి అని చెప్పవచ్చు. God bless you. Thanks for watching.